ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి మరొకసారి అధికారంలోకి తప్పకుండా వస్తాడు అన్న ధీమా వైఎస్ఆర్సీపీ కేడర్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, నాయకులకు కావచ్చు పెద్ద ఎత్తున ఆశిస్తున్నారు. సో కాబట్టి జరగబోతుంది అనేది కూడా పక్క కూడా వాళ్ళు గ్రహిస్తున్నారు. సో కాబట్టి వీటంతటితో భాగంగా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, ఇలా పార్టీకి సంబంధించిన శ్రేయాభిలాషులు కావచ్చు కోరుకోవడం ఒక ఎత్తు అయితే, ఒక రకంగా మనం చూస్తున్న ఒక వాదన బయట నుంచి ఏదైతే ప్రతిపక్ష ఏదైతే అధికార పక్షంలో ఉంటున్న టీడీపీ కావచ్చు, మరికొన్ని పార్టీలు కావచ్చు, అక్కడ చేస్తున్న వాదన ఏంటంటే ఎలాగైనా కూడా జగన్మోహన్ రెడ్డి మరొకసారి అధికారంలోకి మరొకసారి ఆయన వస్తే ఏంటి అన్న క్వశ్చన్ అయితే కూడా వాళ్ళల్లో చాలా బలంగా రేజ్ అయినట్టు కనిపిస్తుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలుగా ఏదైతే ఆయన పరిపాలించిన దాంట్లో తీరు గురించి, ఈ విధంగా అనేక కేసులకు సంబంధించి కూడా చాలా పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సన్నిహితులు ఎవరైతే ఉన్నారో, మంత్రివర్గంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, దీంట్లో తప్పులు ఎక్కడ ఉన్నా కూడా కానీ జల్లెడ పట్టి మళ్ళీ ప్రతి ఒక్కరిని కూడా జైల్లో వేసి వాళ్ళను ఇది చేసే విధంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. అదేవిధంగా సోషల్ మీడియా వారియర్లను కూడా, వైఎస్ఆర్సీపీ వారియర్లను కూడా చాలా పెద్ద ఎత్తున భయపెట్టే విధంగా కూడా చర్యలు తీసుకున్న రోజులు కూడా మనం చూసాం ఈ మధ్యకాలంలో, కొద్ది సమయంలోనే. సో కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ మధ్యకాలంలో ఏదైతే లోకేష్ కూడా మాట్లాడిన మాట ఏంటంటే, మంత్రి లోకేష్ మాట్లాడిన మాటలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి మరొకసారి అధికారంలోకి వస్తాడని చెప్పేసి ఇక్కడ ఏ పెట్టుబడులు ఏపీలో పెట్టుబడులు పెట్టాలని వ్యాపారస్తులు వస్తున్నారో, సో కాబట్టి వాళ్ళు కూడా భయపడుతున్నారు. మీరు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి మరొకసారి గెలసడు అని? గ్యారంటీ ఇస్తే చెప్పండి, మేము ఎంతకైనా ఎంత పెడతామని వాళ్ళు చెప్తున్నారు అని చెప్తున్నారు. సో కాబట్టి అంటే ఇది ఒక నెరేటివ్ ప్రజల్లో సెట్ చేయడం అనేది కూడా ఒక రకంగా కనిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి మరొకసారి అధికారంలోకి రాడు అనే విధంగా పార్టీ అయితే ప్రొజెక్ట్ చేసి చూపించడం కావచ్చు, చూపించవచ్చు కావచ్చు. అదేవిధంగా ప్రజల్లో కూడా దీన్ని పెద్ద ఎత్తున చూపించడానికి అయితే చాలా తీవ్రమైన ప్రయత్నాలే జరుగుతున్నట్టు కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో క్లియర్గా. అయితే ఏది ఏమైనా కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆశిస్తున్న సంగతి ఓకే, వాళ్ళు కోరుకుంటారు తప్పకుండా, వాళ్ళకి కావాల్సింది అదే. కానీ టీడీపీలో అదేవిధంగా టీడీపీకి ఇప్పుడు ఉన్న అధికార పార్టీకి పెట్టుబడులు పెడుతున్నామని చెప్తున్న వారు వాళ్ళల్లో ఈ అనుమానం రావడంలో కూడా ఇది ఒక వైఎస్ఆర్సీపీకి మరొక జోష్నిచ్చే వార్తని కూడా చెప్పుకొస్తున్నారు చాలా పెద్ద ఎత్తున. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా మరొకసారి గెలుస్తాడు అనే ధీమా అనేది వ్యాపార ఏదైతే పెట్టుబడులు పెట్టనొస్తున్న వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా టీడీపీలో కావచ్చు, యావత్తు ఏపీలో కూడా ఇది ఒక చర్చగా ఉంది. డెఫినెట్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఖచ్చితంగా అధికారంలోకి వస్తాడనే ఆలోచన అనేది బలంగా ఆ పార్టీలోనే ఉన్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి దీన్ని చూపించడానికి ఏది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే గన ఏదైతే పెట్టుబడులు ఏపీకి ఇప్పుడు వెల్లువెత్తున్నాయి, ఖచ్చితంగా గతంలో కన్నా భిన్నంగా ఉండబోతుంది. చంద్రబాబు నాయుడు చాలా తెలివితేటలు పెట్టి మంచి పరిపాలన అందించడానికి పెట్టుబడులను కూడా చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు ఆయన ద్వారా. కానీ జగన్మోహన్ రెడ్డి ద్వారా ఇలా ఆగిపోతున్నారు. సో కాబట్టి మీరు గ్యారంటీ ఇస్తే కూడా మేము ఏం పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నాం. మరొకసారి మీరే గెలుస్తారని గ్యారంటీ ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డి ఇలా సారి గెలవడని చెప్పండి అని వాళ్ళు కోరుతున్నారు అని చెప్తున్నారు. సో కాబట్టి దీంట్లో డెఫినెట్గా వచ్చేసి ఏది ఏమైనా కూడా ఇది ఎవరి చేతుల్లో ఉండదు. గతంలో కూడా ఏదైతే 23 సీట్లకు పడిపోయిన టీడీపీ ఇప్పుడు 164 సీట్లకు వచ్చింది కూటమిలో భాగంగా. సో కాబట్టి ఇంత పెద్ద ఎత్తున గెలిచిన ఇప్పుడు అప్పుడు 23 సీట్లకు ఉన్న పార్టీ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గెలిచిందంటే 11 సీట్లు కాస్త ఇంకో 110గా 110, 150, 175, 165 వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో కాబట్టి రాజకీయాల్లో అనేది ఏ పార్టీ ఎప్పుడు దాకా అధికారంలోకి ఉంటుంది, 5 సంవత్సరాల అధికారం తర్వాత మరొకసారి ఎవరు వస్తారు ఎవరు రారు అనే దాంట్లో కూడా దీంట్లో ఎవరు కూడా దీన్ని ప్రెడిక్ట్ చేసి ఎవరు చెప్పలేరు. కానీ ఏదైనా కూడా మనం గత ఎన్నికల్లో మనం చూడడం జరిగింది. ఏదైతే 24 జరిగిన ఎన్నికల్లో కూడా చాలా పెద్ద ఎత్తున టీడీపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, టీడీపీకి సంబంధించిన వ్యక్తులు కూడా అందరూ ఆశించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు, మరొక్కసారి పెద్ద తలనొప్పి కాబోతుంది ఏపీలో అన్న విధంగా వాళ్ళు అయితే కూడా భ్రమలో ఉన్నారు. సో కాబట్టి ఎలాగైనా గెలవబోతున్నాడనే ఒక హైప్ కూడా ఉండేది ఆంధ్రప్రదేశ్లో. సో కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు కూడా అలాగే ఆశించారు. కాబట్టి ఆశించే విధంగా ఓట్లు రాకపోవడం, కేవలం 40%కి జగన్మోహన్ రెడ్డి పరిమితం కావడం. సో కాబట్టి ఘోర ఓటమి చెందడంతో సో అక్కడ 164 సీట్లు రావడంతో కూటమి అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈరోజు ఇలా ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు. కానీ రాబోయే 5 నెలల 5 సంవత్సరాలలో ఏదైనా జరగచ్చు. జగన్మోహన్ రెడ్డి అయితే 5 సంవత్సరాలు ఏదైతే ఆయన సంక్షేమ పథకాల ద్వారా దాదాపు 2.5 కోట్ల రూపాయలు, 2,50,00,000 కోట్ల రూపాయలు ప్రజలకు పంచిపెట్టిన తీరులో జగన్మోహన్ రెడ్డి అంత ఘోరంగా ఓడిపోవడానికి కారణం ఏంటంటే, మరి చంద్రబాబు నాయుడు దానికన్నా భిన్నంగా 5 లక్షల కోట్లు లేకపోతే 10 లక్షల కోట్లు ఇచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మే విధంగా లేరు కదా. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంత పెద్ద ఎత్తున డబ్బు పెట్టినా కూడా గెలిచలేనప్పుడు మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తే మళ్ళీ మరొకసారి గెలుస్తాడనే ఆశ వాళ్ళకు వ్యాపారస్తులకు భరోసా కల్పించగలడు. సో కాబట్టి ఏది ఏమైనా ఏంటంటే ఇది ఒక వేవ్గా ఏదైనా కూడా మనం చూస్తున్నాం. పక్క రాష్ట్రాల్లో కూడా మనం చూస్తున్న ఈ మధ్యకాలంలో అనేక రాష్ట్రాల్లో కూడా ప్రజలు అనేది తప్పకుండా 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ ఏదైనా ఒక పార్టీ ఏదైనా అధికారం చెలాయిస్తుందంటే అక్కడ వాళ్ళను చూసిన వాళ్ళు చూసి ఆ తర్వాత మరొకరు అధికారంలోకి వస్తే కూడా ప్రజలకు మార్పు దొరుకుతుంది, పరిపాలన కూడా మార్పు ఉంటుంది. సో కాబట్టి అలాంటి మార్పు చూడాలనేది ప్రజల్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. సో దానికి ప్రజల మీదనే వదిలేయాలి. కానీ ఇట్లా ఏదో భరోసా ఇచ్చే విధంగా కేవలం వచ్చేసి మీరు భరోసా ఇస్తే మీరే 20 ఏళ్ళు పరిపాలనలో ఉంటే కూడా మేమే పెట్టుబడులు పెడతాం, లేకపోతే కూడా మీరు అతను రాడని మీరు పూర్తిగా గ్యారంటీ ఇవ్వండి, మేము ఇది చేస్తామన్న మాటలు ఏంటి అంటే కక్షగా తప్ప లేకపోతే కూడా ఏదైనా వ్యాపారస్తుల కోసమో ఇంకోటి కోసం దానికోసం ఇంకోటి కోసం కాదన్నట్టుగా చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది.